ఎందుకంటే ఒకప్పుడు వచ్చాడంట, చచ్చిపోయాడంట, వెళ్ళిపోయాడంట, అంత దాని మీద బతికేస్తున్నాం. మన కోసం మన దగ్గరికి వస్తే అంతకన్నా భాగ్యం ఏంటి అసలు? ఓ ఎమ్మెల్యే గారు వస్తే, ముఖ్యమంత్రి వస్తే, ప్రధానమంత్రి గారే వస్తే,
అయ్య బాబోయ్,
జన్మ ధన్యమైపోయిన ఫీలింగ్ కదా.
మరి దేవదేవుడే వస్తే?
అది ఒకరిద్దరు భక్తులు స్పందించారు, మిగతా వాళ్ళందరికీ పెద్ద ఇంట్రెస్ట్ లేదు. రవ్వలడ్డూలు బ్యాచ్ ఇది. తిన్నకాడికి సవాలికి పక్కన పడి రాసుకో, పుస్తకాలు రాసుకో, దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా. ఆయన వస్తే సంబరం ఏంటంటే యేసు రక్తమే జయం. హాయ్ హలో బాగున్నావా అండో, మళ్ళీ పట్టుకెళ్ళిపోతాడంట. దేవునికి స్తోత్రం. పట్టుకెళ్ళిపోవడంలో ఒక మజా ఉంది. ఏంటమ్మా, ఎంత మహిమ కలిగిన సేవ చేస్తున్న దైవజనుడైనా. సేవ మహిమకరమే, అభిషేక మహిమకరమే, శరీరం దీన శరీరం కదా. ఏదో ఒక రోగం, ఏదో ఒక నొప్పి, ఏదో ఒక తెగులు, ఏదో ఒక జబ్బు, ఏదో ఒక బాధ. ఎందుకు మామిడి పాపం చెప్పలేక కంగారు పడిపోయి పాస్ గారు దెబ్బ తగిలింది మంచి పని అయింది అంటున్నాడు. దెబ్బ తగలటం మంచిది కాదు, దానివల్ల దేవుడు ఏమి ఏర్పాటు చేశాడో. ఇప్పుడు ఈయనవాడు ఏమనుకుంటాడు, ఆహా పాస్ గారికి ఈయనకేమైనా తక్కువ ఉందేమో, బాగా అయిపోయిందరా బాబు, తగిలేసింది బాగా అంటున్నాడు అనుకుంటారు. దేవుని స్తోత్రం. పాప కంగారులో టైం వేస్ట్ అవ్వకూడదని ఉంది, చెప్పాలని ఉంది, దానివల్ల ఓ మాట మిస్ అయిపోయింది. కానీ దేవునికి స్తోత్రం. మళ్ళీ ఎవడో ఒకటి అపార్థం చేసుకున్నాడు, నేను కవర్ చేస్తున్నాను ఏమనుకోకండి. దేవునికి స్తోత్రం. ఆయనకేం అలాంటి మనసు ఏం లేదండి బాబు. పాస్టర్ గారు పాపం దెబ్బ తగిలింది, ఈ కీడు వెనకాల దేవుడు ఏదో మేలు దాచించాడు, చాలా ప్రమాదం జరగాలి, చిన్న గాయాలతో బయటపడ్డారు, అందులో ఎంతో మనసులో బాధ ఉంది. అంత చెప్తాకి టైం సరిపోక ఆయన అలా సరిపెట్టాడు. మీరు పుసుకుని అర్థం చేసుకొని మళ్ళీ దేవునికి స్తోత్రం అనండి. హల్లెలూయా. నేను చాలా కూర్చున్నాను, పాస్టర్ గారు దెబ్బ తగిలింది మంచి పని దేని బట్టి నాకు అయిపోయి ఇదేట్రా పాప మా వాడి దెబ్బ తగిలింది, నేను ఎడుతున్నాను గదిలో పడి, పర్లేదు మంచి పని ఏంది అన్నాడు. ఏంటని కంగారు పడిపోయాను. నాయన ఏమో అపార్థం చేసుకోక నాయనా. దేవుని స్తోత్రం. పాపం తెలుసు తెలియక కంగారులో అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. శరీరము దీన శరీరమే అనండి. శరీరం ఎన్నో జబ్బులు, బాధలు, కష్టాలు, రోగాలు, నొప్పులు, నిందలు ఎన్నో ఉంటాయి. ఒక్కసారి యేసయ్య వస్తే ఆమేన్, ఈ దీన శరీరం మహిమ శరీరంగా మారిపోతుంది. ఇక జబ్బున్నది. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, రోగం ఉండదు, తెగులు ఉండదు, దరిద్రం తీరిపోద్ది ఆ క్షణంతో. అలాంటి క్షణం మనకి ఆనంద క్షణమా, విచార క్షణమా? శరీరాన్ని ఎంత ప్రేమించేతే నువ్వు బాధపడిపోవాలరా. చెప్పలేదు ఈ నెల రాకడ, చెప్పలేదు ఈ నెల 29 రోజులు గడిపేసాను ఆశీర్వాదాల మీద నాయన అని చిన్నది పుడుతుంది లోపల.
అసలైన సువార్త, అసలైన శుభవార్త యేసయ్య మళ్ళీ మన కోసం. అంతకన్నా గొప్ప వార్త ఇంకేం లేదు సార్ మనకి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరు చెప్పారా అండి? హల్లెలూయా. చాలా సంతోషం అండి. దేన శరీరం మహిమ శరీరంగా మారిపోద్ది. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత ఏం జరుగుద్దంట? దేవునికి స్తోత్రం కలుగును గాక. నిమిషములో రెప్పబాటున మార్పు నిందిన పిమ్మట మేఘమెక్కుతాం. హల్లెలూయా చెప్పు. ఇప్పుడంటే కొన్ని వందల సార్లు విమానంలో ఎక్కి తిరిగేస్తున్నాం ప్రపంచం అంతా. కానండి, విమానం ఎలా ఉండదో దగ్గరగా చూడని కాలంలో పశ్చిమ గోదావరి జిల్లా బుట్టాయిగూడెంలో సేవ చేస్తున్న దినాల్లో సైకిల్ మీద సువార్తకి ఆ గ్రామాల్లో పడి తిరిగేస్తుంటే విమానం శబ్దం ఎప్పుడైనా వినపడితేనండి బండి ఆపేసి ఒకసారి
ఎంత ధన్యులరా మీరు, ఆ సైకిల్ తొక్కలేక చచ్చిపోతున్నాను.
ఏ క్లాస్కి విమానంలో వెళ్ళిపోతున్నారు మీరు అనుకుని ఉండండి. అంతలోనే మళ్ళీ మనసులో అనిపించేది,
పోన్లే ఈ మేఘం ఎక్కపోతేనే, ఈ విమానం ఎక్కపోతేనే దానికంటే పైన మేఘం ఎక్కి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోతానుగా
అని. ఎప్పుడైతే మేఘం మీద కొనిపోబడతామన్న మాట గుర్తొచ్చేదో, విమానం ఎక్కలేదన్న బాధకు మించిన మేఘం ఎక్కబోతున్నామన్న ఆనందం కొన్ని కోట్ల రెట్లు ఎక్కువ వచ్చేసేది. తిండి తిప్పలు లేకపోయినా చితకు దొక్కేసాను సైకిల్ దెబ్బకేమో ఆ ఫీల్ వస్తే చాలు, యేసు రక్తం ఏం చేయి, హల్లెలూయా, మేఘం ఎక్కేస్తున్నాను నేను. దేవునికి మహిమ కలుగును గాక. ఏ ర్యాకెట్ ఎక్కితే తీసుకెళ్తాడు సార్ పరలోకం మనల్ని. సునీత విలియమ్స్ ఎంత ఇబ్బంది పడుతుంది చూడండి. ఈ మానవ శాస్త్రానికి, సాంకేతిక పరిజ్ఞానానికి పరిధి ఉంది, అపరిమితమైంది కాదు. There are limitations. Beyond that we cannot say anything. ఎప్పటికప్పుడు నథింగ్ బియాండ్, నథింగ్ బియాండ్ అనుకోవటమే. But there is more beyond in Jesus name. అవతల చాలా మంది వ్యవహారం మేఘం ఎక్కితే దేవునికి స్తోత్రం కలుగును గాక. స్తోత్రం చెప్పండి. దేన శరీరం మహిమ శరీరంగా మారిపోద్దంటే ఇంత ఆనందం కలిగిందే. ఇప్పుడు వినండి, ఆ మహిమ శరీరం కూడా ఏదో రకంగా కాదంట. మనం ఆయన ఎదుర్కొనగానే ఆయనను ఉన్నట్టుగా చూతుము గనక ఆయన వలె మారిపోదుము. కొట్టో మంచి పవర్ఫుల్గా. సాక్షాత్తు యేసు ప్రభు ఎలాగుంటాడు మనం, ఎంతకన్నా భాగ్యం ఏంటండి. ఒక సినిమా నెట్టి మనం చదివాని పేపర్లో పెదాలకి 3 సార్లు ఆపరేషన్ చేయించుకుందంట. పెదాలకి 3 సార్లు ఆపరేషన్ చేసుకుందాను, బోల్డు డబ్బులు ఖర్చు పెట్టి. ఇంత కష్టపడి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఆపరేషన్ చేయించుకున్నాను, ఎత్తిమాటలు వేసుకుని నడుతున్నాను, గబుక్కుని పడిపోతే మూతి పగిలిపోతే మళ్ళీ మొదటికి వచ్చేస్తుందని ఆ పెదాల్ని ముక్కుని కలిపి 3 కోట్లకి ఇన్సూరెన్స్ చేసిందంట. ఆడికి కింద రాస్తాడు ఎట్టకారంగా, ఇప్పుడు పడినా పర్లేదని రాశాడు. ఇప్పుడు ఇంకా 3 కోట్లు వచ్చేస్తాయి. దేవుని స్తోత్రం.
అందం అంటే అంత ఆకర్షణ కదా. నేను అందంగా కనపడాలి, నేను చాలా నీట్గా కనపడాలి, నేను ప్రత్యేకంగా కనపడాలి, నిన్ను బాగా అందరిలో ఘనంగా ఉండాలని. ఏ ముఖం అందం యేసు ప్రభు కన్నా చెప్పండి. స్తోత్రం చెప్తే ప్యాను ఒప్పుతలేదు మీకు. అతి మనోహరుడు, అతి కాంక్షణుడు, అతి సుందరుడు, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం ఆయన ఉన్నట్టుగా నేను చూతము కనుక ఆయన వల్లే మారిపోతామంట. యాజ్ it ఈస్గా యేసు ప్రభు ఎలాగుంటే మనం వాళ్ళు మారిపోతామంట. ఇది రాకలో జరిగే అద్భుతం కదా. ఆ వార్త నీకు భయంకరమైన వార్త, దుర్మార్గ వార్త, ఆందోళన కలిగించే వార్త. ఇంతకన్నా ఆదరణ వార్త ఏంట్రా బాబు? రవలడ్డోలు బ్యాచ్కి ఎప్పుడు కలుగుతుందో నాకు అర్థమవుతలేదు. యేసులా మారిపోతావు సాక్షాత్తు. నేను ఒకసారి కూర్చొని ఆలోచిస్తుంటే, అవును కొన్ని కోట్ల మంది కోట్ల మంది కోట్ల మంది కోట్ల మంది ఒకసారి యేసుప్రభుల్లో మారిపోతే దూతలకు కన్ఫ్యూజన్ వచ్చేస్తారు కదా. వాళ్ళేమో యేసుప్రభుని ఆరాధిస్తుంటారు, సాష్టాంగ పడిపోయి ఈలోపు మనందరం యేసుప్రభులో మారిపోతాం. బాబోయ్ వీళ్ళందరూ యేసుప్రభులాగా ఉన్నారా బాబు, ఇప్పుడు ఎలాగ ఎవరికి దండం పెట్టుకోవాలి, లేని పని చిక్కొచ్చి పడిపోయింది, ఇంతమంది యేసుప్రభులో మారిపోయారు ఏంట్రా అని దోతల టెన్షన్ పడిపోతుంటే ఈలోపు మనం ఏం చేస్తాం? అవును నేనే యేసును ఆరాధించంటామా? ఎందుకంటే మనకు తెలుసు కదా మనం యేసుప్రభు కాదని. వాళ్ళకి కన్ఫ్యూజన్ కానీ మనకు కన్ఫ్యూజన్ లేదు కదా. మనం ఏం చేస్తాం? కొరడాతో కొట్టబడిన వీపులు చూచి ప్రతి ఒక్క గాయమును ముద్దాడే డబ్బును కాళ్ళ మీద పడిపోయి ముద్దెట్టేస్తుంటే, అమ్మయ్య ఈ పడిపోయిన వాళ్ళందరూ భక్తులు నుంచి అక్కడ యేసుప్రభుని క్లారిటీ ఎలా వస్తుంది. స్తోత్రం చెప్పరే. ఇలాంటి పరలోక సంబంధమైన మధుర అనుభూతులతో గడిపేస్తున్నాం జీవితం. జోబులో అర్ధ రూపాయి డబ్బు లేకపోయినా, ఒంట్లో యేసుమంత ఆరోగ్యం లేకపోయినా యేసు రక్తమే జయం. నన్ను అడిగాడు అక్కడ, సార్ మీరు ఎప్పుడు హ్యాపీగా ఉంటారు, కారణం ఏంటంటే ఎంతో కాలం ఉండమని హ్యాపీ అన్నాను. అడిగి అర్థం అవుతలేదు. చాలా కనుక సార్ సారీ సార్, అపశకునం మాట్లాడి అపశకునం కాదు ఎంతకన్నా శకునం ఏంటి, దేవుని స్తోత్రం. సార్ మీరు ఎప్పుడు నవ్వుతా తొలుతా భలే సరదాగా ఉంటారు సార్, మీ హ్యాపీకి సీక్రెట్ ఏంటి సార్ అంటే ఎంతోకాలం ఉండం కదా అన్నాను. సారీ అలా అనకండి, తప్పు తప్పు తూచి అంటున్నాడు. తూచి అంటారు బాబు, నేను ఎట్టకాలం ఆడుతున్నాను కానీ నిజమదే. ఈ శరీరంలో ఎంతకాలం ఉంటాం, ఈ వ్యతిరేకతల మధ్యలో ఎంతకాలం ఉంటాం, ఈ భయంకరమైన శ్రమలో నిందలు అవమానాల మధ్యలో ఎంతకాలం ఉంటాం. కోరుకున్న ఆ మహిమ గల దినము రాక, ఈ సమస్యలకు ముగింపు దొరక, ఆరోగ్యము రాక, అవమానాలు తగ్గక, నిందలు తగ్గక, ఎప్పుడు రా బాబు ఇది పరిష్కారం అంటే కనబడుతున్న ఒకే పరిష్కారం బోర మోగి తెలిపోతాం, దరిద్రం వదిలిపోతా ఆ రోజుతో అని. ఆ రోజు సమీపంగా ఉన్నట్టుగా సూచన కనపడితే, కానీ గుర్తు నెరవేరితే ఆనందం వచ్చేద్ది ఆ రోజు, అమ్మయ్య వెళ్ళిపోతాను.
నేను వెళ్ళిపోతాను కన్నా ప్రభు వచ్చేస్తున్నాడు. హాస్టల్లో ఉన్న పిల్లవాడికి సెలవులు వస్తున్నాడు, అమ్మ నాన్న వస్తున్నారు, తీసుకెళ్తా కంటే సంతోషంగా ఉండదా? జైల్లో ఉన్నాడికి కేసు కొట్టేశారంటే రేపు విడుదలంటే హ్యాపీగా ఉండదా? ఈ దేహము నుండి కాదో, ఈ లోకము నుండి కాదో, ప్రతి కష్టము నుండి శాశ్వత కాల విమోచన కొరకై మనం బయటపడబోతున్నాం. బోర్ర మోగితే చాలు, సిద్ధపడితే చాలు, ఎత్తబడితే చాలు, మేఘమెక్కితే చాలు, ఆ గొప్ప కృప నీకు రాబోతుంది. ఇలాంటి అద్భుతకరమైన, మహిమకరమైన, ఆనందకరమైన, నిత్యమైన సంతోషాన్ని శుభవార్త రాకపోతే ఏమనమంటావు? దానికి మించిన ఆనందం ఏమున్నది ప్రియులారా? నీ మెడలో బంగారపు గొలుసు పడిద్ది అనే వార్త కన్నా నీ కాళ్ళ కింద బంగారం ఏముంటుంది అనే మాట పెద్ద మాట కాదా? పెద్ద మాట కాదా? బంగారు వీధులలో తిరిగేదను. మన వీధిలో సిమెంట్ రోడ్డు అయితేనే మురిసిపోతాం మనం. ఇది చాలా బురదగా ఉంటుందండి బాబా అడి బందా. దేవుని కృపను బట్టి ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేస్తే మాకు సిమెంట్ రోడ్డు పడిందని. సిమెంట్ రోడ్డుకి నువ్వు అంత కృతజ్ఞత కూటం పెట్టేసి కోళ్ళు కోసేస్తున్నావు కదా. బంగారపు రోడ్లండి. నమ్మట్లేదా మీరు? మీరు నమ్మట్లేదా? నేనైతే పిచ్చి పిచ్చిగా గుడ్డిగా నమ్మేస్తున్నాను యేసు రక్తం వేసి. వీడికి తెలివితేటలు లేవు, వీడికి చదువు లేదు, వీడికి ఆలోచన లేదు, వీడికి మూర్ఖుడు, అమాయకుడు, అంధ విశ్వాసం ఉన్నాడు అని చెబితే నేనేం బాధపడినా. ఆమేన్ అస్ అంటారు, నాకేం ఇబ్బంది లేదు. నాకు ఎన్ని టైటిల్ అని పెట్టుకో, నేను నమ్మేది మాత్రం స్వర్గపు వీధులలో స్వర్ణమయమైన దారులలో నేను తిరగబోతున్నాను. హల్లెలూయా. ఓరి బాబు, అక్కడికి వెళ్తేనే చాలరా బాబు, కాళ్ళ కింద బంగారం అని మురిసిపోతుండే. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక దూతను మనకు కేటాయించాడంటే యేసు ప్రభు. స్తోత్రం చెప్పండి. వాళ్ళు ఎవడో నల్లబట్టలు వేసుకొని బౌన్సర్ పక్కన ఉంచుకుంటే ఎవరికైనా అనిపించిందా? చిచ్చి, నాకేమనిపించదు, నాకేమనిపించదు.
దూతను కేటాయిస్తాడు.
ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు, ఆడికి కనపడకాడి ఫీల్ అవుతున్నాడు తప్ప. నమ్మకం 10 మంది నెట్టుకుంటామే కానీ ఇద్దరు లేరేటి దూతలు. ఎవరయ్యారు? మనం లేరా? యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ స్తోత్రం చెప్పండి. ఒక దూత కెపాసిటీ అంటే తెలుసా? ఒక రాత్రి 1,85,000 మందిని నలిపి చంపేశాడంటే యేసు రక్తం ఏం చెయ్యం? అలాంటి వాడిని ఒకరిని పెట్టుకుని ఆయన మీద నమ్మకం లేక, పరలోకం నమ్మక, వాక్యం నమ్మకం, నలుగురిని నెట్టుకుంటున్నాడు డబ్బులు ఇచ్చి. తెంగరోడు కాకపోతే నీకు అసలు బైబిల్ నమ్మనోడు నువ్వు ఇంకెందుకు? నువ్వు నలుగురు చుట్టూ నుంచొని ఉంటే చెప్తాడు, నమ్మితే ఈ రాత్రి మహిమను చూస్తావు. నమ్మకే నలుగురిని తెచ్చా. రే నోరు మాట్లాడుతూ నొసలిక్రత్ని చూసుకో, అమాయకంగా ఎడుతుంది వ్యవహారం. నా మీద పడి అడవటం కాదు.
నీ ఆత్మ నేత్రములు తెరిచి చూడు, దేవుని పరలోక దూతల సైన్య సమూహం నీ కొరకు ఏర్పాటు చేశాడు. హల్లెలూయా. చెప్పరే అయ్యగారు, మేము కలిసి అప్పుడప్పుడు యెరూషలేం వెళ్తుంటాం, ఖాళీ దొరికితే చూసొద్దామని. వెళ్ళినప్పుడల్లా ఇక్కడ దొరకనివి అక్కడ మాత్రం దొరికేవి, ఆ రుచి ఎక్కడ అందుబాటులో ఎక్కడ దొరకని సరైన ఫ్రూట్స్ అన్ని కొనేసుకుని తినేస్తుంటాం జాగ్రత్తగా. దేవుని స్తోత్రం. కొంతమంది మొత్తం మొత్తం వచ్చిన వాళ్ళు ఆ ఫ్రూటు గొడవ గొత్తరం అంచనా లేని వాళ్ళు ఆ కోడిగుడ్లు, బిర్యానీలు, చికెన్లు, మటన్లు చూసుకుని అట్ల మీద కలపడిపోతుంటారు. తెలియక అవి ఇక్కడ కూడా ఉంటాయి కదరా. రామేశ్వరం వెళ్ళినా శనీశ్వరం వదలలేదంటే అక్కడికి వెళ్ళి బిర్యానీ తింటమేట్రా ఈడమ్మా ఇక్కడ కాకపోతేనే. అచ్చచ్చచ్చచ్చ, వెళ్ళిందే స్టడీ టూర్ కోసం. ప్రవచనాలు ఎంతవరకు నెరవేరినాయి, ఎంతవరకు ఉంది, రాకడికి ఎలా ఉంది మూమెంట్ తెలుసుకోవటానికి వెళ్ళాం. అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఎందుకు మళ్ళీ మళ్ళీ అయ్యే మళ్ళీ పల్లేరుకాయలే అమ్మా ఇక్కడ. అలాంటిది యెరూషలేం వెళితే ఈజిప్ట్లో ఫస్ట్ దిగినప్పుడు ఆ కైరో విమానాశ్రయం నుంచి బయటకు వస్తుంటే రోడ్డు పక్కన గంగిరెక్కెళ్ళి పోసి అమ్మేస్తున్నారు పచ్చి. రే నాయన ఎక్కడికి వచ్చినయ్యానా అనుకున్నాను నేను. ఎక్కడికి వెళ్ళినా గంగరెక్కాయలు, ఇదేంటి ఇలాగ ఉన్నాయి అని అడిగితే ఖర్జూరకాయలు పచ్చి అని. ఎంతలా ఉంది ఒకటి, ఇంతలా ఉంటుంది ఏంటి పచ్చిది ఎలాగుంటే చూద్దాం. అప్పటికప్పుడు మేము తెప్పలు పడి పచ్చికాయలు సంపాదించాం. గుర్తుందా గారు? పచ్చికాయలు కదా ఒకరొకరు నోరంతా మెంటలు వచ్చేస్తుంది అనుకున్నాం, తింటే పంచదార పోసేసినట్టే నోట్లో ఉత్తి ఇసుక పర్రా. ఏంటంత రుచి ఏంటి అసలు ఉత్తి ఇసుక పర్రలో? నేను అంటున్నాను, ఈ యెరూషలేం ఎలాగుంటే అక్కడ నూతన యెరూషలేం ఆ కూటం వేరు కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. పైన యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, మరొక తల్లి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అసలు ఆ మూమెంట్ ఎట్టుండిద్ది అసలు? నువ్వు లోకల్గా ఎడుతున్నావు పద్దాక, బయలుదేరా. దేవునికి స్తోత్రం కలుగును గాక. రయ్యమని పోతుంది రక్షణ బండి యెరూషలేము యాత్ర రా, టైం అయిపోతుంది ఇప్పటికే. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు బయలుదేరా, అద్భుతమైన కార్యం జరగబోతుంది, మహిమ మేఘం ఎక్కబోతున్నావు. అక్కడికి వెళ్తేనంట జీవవృక్ష ఫలం ఇస్తాడంట, స్తోత్రం చెప్పండి. అంతేనా మరుగైన మన్నా ఇస్తాడంట, స్తోత్రం చెప్పండి. అంతేనా కొత్త పేరు పెడతాడంట, స్తోత్రం చెప్పండి. పొందిన వాడికి తప్ప ఎవడికి అర్థం కాదంట. దేవునికి స్తోత్రం. ఓ రాయి మీద ఆ పేరు చెక్కి మరి నీ నేమ్ ప్లేట్ చేతిలో పెడతాడంట, తెల్లని వస్త్రం ఇస్తాడంట, ఏ క్లాస్ అనే కిరీటం ఇస్తాడంట, దూతను తోడుగా ఇస్తాడంట. అలా పట్టుకెళ్ళి రాయి అని చెప్తాడంట. దూతగారు మనల్ని తీసుకెళ్తా ఉంటారంట ఆ వీధులలో. హల్లెలూయా. నోటితో వర్ణించడానికి, కలంతో రాయడానికి వీలు కానీ మహాద్భుతమైన భవనాలు ఉంటాయట.
సుందరము బంగారిల్లు, కన్నీరును కలతలు లేవు, యుగ యుగముల పరమానందం. సుందరమైన బంగారిల్లు నీకోసం కడతాడంట. దేవునికి స్తోత్రం. ఓరిని ఇల్లు బంగారంగానే అంటారు తప్ప ఎవడి ఇల్లు బంగారం అవదయ్యా. ఇంట్లో కూడా బంగారం పెట్టుకున్న రోజులు కాదయ్యా. ఏదో రోల్డ్ గోల్డ్తో తగిలింపుతో చిన్నది ఉంచుకొని మొత్తాన్ని బ్యాంకులో పెట్టుకోవటమే నాయనా. అలాంటి పరిస్థితులలో దేవుని బిడ్డలారా ఒక బంగారు ఇల్లు. ఆమేన్ చెప్పా, బంగారపు ఇల్లు. దూతగారు నడిపించుంటారు, వెళ్తుంటారు.
ఏంటి ఇల్లు అని అంటాడంట. ఇల్లు బాగుందా? నచ్చిందా? అది నీదే, తీసుకో.
ఇదా నేనేమనుకుంటున్నాను, ఇంటి ముందు నుంచి నువ్వు సెల్ఫీ తీసుకుందాం అనుకున్నా. ఇల్లు నీదారా? నిజమేనా? కానీ అక్కడ దాని మీద ఎవరో పేరు రాసి ఉంది కయ్యా.
అది నీ పేరే.
నా పేరు jefanya_sastry కదా. అది భూమి మీద పేరు ఎక్కడికి వచ్చాక మార్చేసామా? ఇంకా భూమి మీద పేర్లు ఎడుతున్నాం ఏంట్రా? అవునా, నిజమే.
కొత్త పేరు ఒకటి ఇచ్చాడు, ఒక రాయి మీద రాశాడు.
పొందిన వాడికి తప్ప ఎవరికది? నాకు అది చదువుతూ వస్తలేదు కానీ పేరెట్టుకుని ఆ తలకొట్టు దీర్ఘం సుడి గుడి మొత్తం సేమ్ అలాగే ఉన్నాయి. అయ్యి బాబోయ్, ఎక్కడ ఉన్నా అక్షరాలు ఎక్కడ ఉన్నాయి. మా ఊర్లో ఒక ఆయన ఉండేవాడండి, అక్షరం ముక్క లేదండి. కానీ బస్ స్టాండ్లో నిలబడి చెనక్కాయలు అమ్ముకుంటూ బస్సు వస్తే జంగాట బస్సు వచ్చింది, ఏలూరు బస్సు వచ్చి చెప్తూ ఉండేవాడు. అక్షరం ముక్క రాదు, గుర్తుపడతాం రాదు. మేము రోజు సరదాగా అడిగా, ఏమండి మీకు చదువు లేదంటారు కదంటే, బాబా ఈ పొడుగును బట్టి అనుమలు పెట్టుకున్నా బాగా పొడుగు ఉంటే జంగాటం, పొట్టుగా ఉంటే ఏలూరు, మధ్యలో ఉంటే చింతలపూడి అన్నాడు. నాకు ఆ టెక్నాలజీ ఎక్కడ ఉపయోగపడుతుంది అనుకున్నాను. ఆ చదువు రాకపోయినా పరలోక భాష ఈ అక్షరం ఆ అక్షరం సేమ్, ఇది మందే సేమ్. నాకు ఇచ్చిన రాతి మీద ఏ పేరు ఉంది అదే పేరు. ఇక నా సంతోషానికి అవధులు ఉంటాయా చెప్పండి? ఆనందంగా ఇంట్లో కడుగు పెడితే అక్కడ ఒక సింహాసనం ఉంది. దేవుడు తప్ప ఇంకెవడు కూర్చోకూడదనిపించేంత మహిమకరంగా ఉంది సింహాసనం. అయ్యా ఈ సింహాసనం ఇది నీకే. కన్నీరు వస్తుంది చూస్తుంటే అక్కడ కిరీటం ఉంది. అయ్యా
ఇది నీదే.
ఇదంతా రాకల్లో ఎత్తబడితే మనకు జరుగుతుందండి. ఇది కమ్మగా చెవులు అమృతం పోసినట్టుగా ఉన్న సువార్త కాదా, శుభవార్త కాదా? ఇందులో సీరియస్ చేయటరా నాకు అర్థమవుదా? నువ్వు వద్దన్న పని పనికి మేలు పని చేస్తుంటే నీకు టెన్షన్ ఎడుతుంది తప్ప ప్రభు వద్దన్న పనులన్నీ మానేసుకొని ఒక్కోటి ఒక్కోటి సర్దేసుకొని ఇంకొద్దు ప్రభు ఇవన్నీ మానేసుకుంటున్నాను క్షమించేసి, ఆ గుర్తులు కూడా లేకుండా కడిగేసి హిమము కంటే తెల్లగా మార్చేసి నూతన పరిచేసి పరిశుద్ధ పరిచేసి నీ రాకడికి నన్ను ఆయత్తపరచు ప్రభా, సిద్ధపరచు ప్రభా అని పగలు రాత్రి ఆ ఏడుపు మీద బతుకు. నీకు ఇంక ఏడుపు లేకుండా ఉంటుంది ఇప్పుడు. మంచిగా మేము చెప్పండి. అందరు చెప్పారా? అయ్యా నీ రాకడకు నీకు సమాప్తికి నీ సూచనలు ఏమిటి ప్రభు అని పదే పదే శిష్యులు అడుగుతుంటే యేసు ప్రభు చెప్పారు ఒక మాట, నానా ఇది చాలా సంతోషకరమైన వార్త, మీరు చాలా ఉవ్విళ్ళూరుతారు, ఉత్సాహపడతారు, ఎప్పుడు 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 అంటున్నారు. కరెక్ట్గా తేదీ టైము చెప్తా కుదరదు, ఇంచుమించుగా గుర్తుపట్టలేక మూమెంట్ చెప్పేస్తాను అన్నాడు. స్తోత్రం చెప్పండి. కొంతమందికి ఆ ముఖ అర్థం లేదు, రాకడ డేట్ తెలియదు, అది నిజమే కాదని ఎవడన్నాడు, కానీ రాకడ దినములు తెలుస్తాయిగా. వీడికి అది లేదు. మాట్లాడబాకో, ఆయన దొంగవలే, ఆయన దొంగవలే. వీడికి ఆ పదం ఎందుకు ఇంట్రెస్ట్ వచ్చిందో నాకు తెలియదు. వీడికి బైబిల్ అన్నిటికన్నా బాగా నచ్చిన మొక్క అదే. బాప్తీసం అడిగితే కూడా మరి దొంగడు కొందలేదుగా అంటాడు. వీడికి అసలు బాగా కనెక్ట్ అయింది దొంగడు దగ్గరే. సేవ కన్నా చారిటీ ఎక్కువ ఉంటాడు, ఎందుకంటే ఇస్కరియోతు కంటే మాకు నచ్చాడు. ఆడు దొంగ, వీడికి ఎందుకో దొంగడు నచ్చుతాడు. ఈ డిపార్ట్మెంటే తేడా. నేనంటే ఏడుతాడు తప్ప ఆడు వాళ్ళకి మధ్య కదా. వాడు పాపతుంది. దొంగనేపటికి కనెక్ట్ అయిపోతాడు. అప్పుడు దాకా నిద్రమోహం వేసుకున్నాడు, చాలా ఆమేన్ ప్రైజ్ the lord అంటాడు. అప్పుడు లెగిసి, ఎందుకంటే ఎప్పుడు ఏ సమయం దొంగిలిస్తాడు, ధనం దొంగిలిస్తాడు, దేవుని మహిమ దొంగిలిస్తాడు. వీడు బతికే అది కదా. దేవుని వాక్యం ఏం చెప్తా? ఆ దినము దొంగవలే మీ మీదికి వచ్చుటకు. మొదటి తెస్సలోనికీయుల 5వ అధ్యాయం 4వ వచనం 8వ వచనం, ఆ దినము దొంగ వలె మీ మీదికి వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కాదు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి ఒకసారి. ఇంకా లోకములో ఉంటే, ఇంకా పాపములో ఉంటే, ఇంకా చీకటిలో ఉంటే, ఇంకా ఆశలో ఉంటే అది నీకు దొంగ వలె వస్తుంది. కానీ చీకటిలోంచి వెలుగులోకి వచ్చేస్తే అది దొంగ వలె నీ మీదకి రాదు. నీకు తేటగా అర్థమైద్దని వాక్యం చెప్తుంది. చెప్పరే, నువ్వేంటయ్యా మాట్లాడుతున్నావని దొంగ వల్లే వచ్చేదని యేసు ప్రభు చెప్పిన తర్వాత నువ్వు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావంటే, ఒరే ఆ మాట చెప్పిన మాట నిజమేరా బాబు, నేను కాదంటలేదు, కానీ మనకు కాదంటున్నాను నేను. వీడికి అంత ఎక్కడ తెలుస్తుంది వాక్యం? ఆయన దొంగ వలె వచ్చును నిజమే, కానీ మనకు కాదు. ఆయన దొంగ వలె మీ మీదికి వచ్చుటకు మీరు చీకట్లో ఉన్నవారు కారు. ఎవడైతే చీకట్లో ఉన్నాడో ఆడికి అకస్మాత్తుగా అనుకోకుండా ఓ కంగారు కంగారుగా మనకెందుకు వెళ్తుంది? అలాగా మనకు అర్థమైపోద్ది అంటలేదు మీరు. ఎంత ఒక ధైర్యం, ఎందుకైనా మంచిది గబుక్కున్న మనం ఏదైనా ఎక్కువ మాట్లాడితే ఈశ్వరు ఆమెనంటే తిప్పలు చేస్తుంది.
ఎంత ఎప్పుడు టెన్షన్ మీద బతకడమేనా? నమ్మకంగా ఆమెనే చెప్పండి రా బాబు, తెలుస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును కాక. నేను మళ్ళీ చెప్పే ఆ డేటు ఆ గంట ఎగ్జాక్ట్గా తెలియదు, కానీ ఆ దినములు అర్థమైపోతాయి అనే బైబిల్లో ఉంది. నీ రాకడకు ఇక సమాప్తికి సూచనలు చెప్పండి. యేసు ప్రభు చెప్పాడు, ఏం చెప్పాడు? నోవకు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని దినములు అలాగే ఉండును. స్తోత్రం అనండి. యేసు ప్రభు చెప్పారా లేదా? నోవకు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని దినములను. సండే స్కూల్లోడికి ఏమర్థమైందంటే, మరో దినములలో తినుచు త్రాగుచు పెళ్లికిచ్చుకొనుచు పెళ్లి చేసుకొనుచు ఉండిరి, అలాగే ఈ దినములలో కూడా. మనకి అలా చెప్తే ఇంకా ఎక్కడ తెగుతుందన్నా, పెళ్ళిళ్ళు జరుగుతూనే ఉంటాయి, మరి దాన్ని బట్టి ఎలా ప్రిపేర్ అవుతామన్నా? అక్కడ కాన్సన్ట్రేషన్ పెళ్ళిళ్ళు కాదురా ఒరేయ్ నాయనా. సండే స్కూలు నిజంగా మరి రెండు చెవుల మధ్యలో గుజ్జు డెవలప్ అయిపోతూ వచ్చిన సమస్య. ఒకరిని కథ చెప్పాలంటే మాస్టారు చెప్పంటే,
ఆవు తెల్లగా ఉండును, పాలు కూడా తెల్లగానే ఉండును. పాలు తాగవచ్చు, లేదా టీ కాఫీ తాగవచ్చు, లేదా
పెరుగు తోడేసుకుని తినవచ్చు, లేదా మజ్జిగ చేసుకోవచ్చు, ఆ క్రమంలో వెన్న రావచ్చు, దాన్ని నెయ్యి చేసుకోవచ్చు, దాంట్లో స్వీట్లు చేసుకోవచ్చు, చివరికి పేడ కూడా పిడకలతో వంట చేసుకోవచ్చు
అని చెప్పాడంట. చెప్తే వావ్, ఇంత చిన్న వయసులో ఇంత అద్భుత చాతుర్యమా, శభాష్.
మరో కథ చెప్పంటే, ఆవు నల్లగా ఉన్నది కానీ పాలు తెల్లగా ఉన్నాయి. సేమ్ స్టోరీ, ఆవు రంగే మార్చాడు వీడు. ఓహో అని మూడో ఇంకొక కథ చెప్పరా అన్నాడంట.
ఆవు ఎర్రగా ఉన్నది కానీ
పాలు మళ్ళీ సేమ్ స్టోరీ. వీడు మొత్తం వాడికి తెలిసింది అదే, దానికే ఒక్క పదం మార్చి తిప్పేస్తున్నాడు. అలాగ ఇలాగ అది అన్ని కోటాలు అదే ఏసు రక్తం చేయం. అర్థమైన వాళ్ళకి అర్థమైనంత దేవునికి స్తోత్రం. మళ్ళీ నన్ను అనకండి ఇక మళ్ళీ ఆ స్టోరీ చెప్పినాడు వాడు, దేవునికి స్తోత్రం. కనుక నేను చెప్పే సువార్త.